క్రికెట్ అభిమానులకు శుభవార్త. 2025 ఆసియా కప్కు ముందు BCCI అదిరిపోయే సర్ప్రైజ్ అందించింది. టీమిండియా ఏ జట్టుకు కొత్త కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్ను ప్రకటించింది. ఆసియా కప్ 2025 సెప్టెంబర్ 9 నుంచి యూఏఈలో ప్రారంభం కానుంది. కానీ ఈ జట్టులో శ్రేయస్ అయ్యర్ లేకపోవడంతో అభిమానులు నిరాశ చెందారు. అయితే BCCI ఈ సర్ప్రైజ్తో అందరినీ ఆశ్చర్యపరిచింది. సెప్టెంబర్ 16 నుంచి ఇండియా ఏ జట్టు ఆస్ట్రేలియా ఏ జట్టుతో రెండు మల్టీ డే మ్యాచ్లు ఆడనుంది. ఈ జట్టుకు శ్రేయస్ అయ్యర్ కెప్టెన్గా, ధ్రువ్ జూరెల్ వైస్ కెప్టెన్గా వ్యవహరిస్తారు. ఇండియా ఏ జట్టులో అభిమన్యు ఈశ్వరన్, సాయి సుదర్శన్, నితీష్ కుమార్ రెడ్డి, తనుష్ కోటియన్ లాంటి ఆటగాళ్లు ఉన్నారు. ఈ మ్యాచ్లు సెప్టెంబర్ 16 నుంచి 19, 23 నుంచి 26 తేదీల్లో లక్నోలో జరుగుతాయి. అదే సమయంలో ఆసియా కప్లో సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలో టీమిండియా బ్లాంక్ జెర్సీలతో బరిలోకి దిగనుంది. ఈ టోర్నమెంట్లో భారత్, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్ సహా ఎనిమిది జట్లు పోటీ పడతాయి. శ్రేయస్ అయ్యర్ ఈ అవకాశంతో ఇండియా ఏ జట్టును విజయవంతంగా నడిపిస్తాడని అందరూ ఆశిస్తున్నారు.